ఇంత పెద్ద వేసింది అక్క. ఇప్పుడు నిజం తెలిసిందా తెలియలేదా మీకు?
చూసావా?
ఒకటే మాట, నీ వల్లే ఈ అక్కతో చిల్లరదానా అని తినిపించుకున్నా
అంటే నువ్వు అందుకు అట్లా చేసినావా? అంటే కొట్టిపిస్తున్నానే,
కదా.
అందుకనే మెల్లగా మాట్లాడుతున్నాను. లేకపోతే కొట్టి ప్లేస్ లో మొగాడు ఉంటే కొట్టి మాట్లాడుతుండే తెలుసా నేను.
ఆయన
ఏమైందంటే
మొన్న Varshitha నువ్వు ఎక్కడో మాట్లాడుతుంటే వీళ్ళు వీడియో తీసిరంట. అది ఎప్పుడో నిన్న మొన్న వచ్చింది కదా యూట్యూబ్లో, చూసినావా?
సో గైస్, పోయిన వీడియోలో అయితే వీళ్ళందరూ నన్ను చాలా గలీజ్ చేసేసిరు. పోయిన వీడియోలో మా మమ్మీతో తిట్టిపిచ్చిరు, అందరితో తిట్టిపిచ్చిరు, కొట్టిపిచ్చిరు, కొట్టిపించినంత కొట్టిపిచ్చిరు. ఇప్పుడైతే నేను వీడియో పెట్టే మాట్లాడుతున్న ఏది ఉన్నా ఆయన అన్న అవుతాడు, అన్నం కూడా తీసుకొచ్చిన. పోయిన వీడియోలో చెప్పినా కానీ కంపల్సరీ తీసుకొస్తాను ఆయన అయితే. ఆయననైతే నేను తీసుకొచ్చిన. చూడురా ఎంత మంచిగా కాడ కూస్తుర్రో. రర్రే ఎందుకు కూస్తున్నారు నడవండి, ఇప్పుడు చెప్తాను నేను ఏదో నిజమే ఏదో అబద్ధమో.
ఇప్పుడు అయిపోయిందని మళ్ళీ చేసి
ఇప్పుడు అయిపోయింది కదా, చేసినావు.
ఎందుకు మీరు నమ్మరా? ఎప్పటికీ చేసిన అదా చూపిస్తే ఏందో మళ్ళీ ఎందుకు కూస్తున్నారు మంచిగా?
ఏం చూపిస్తే ఊరు రానేలేదు. ఫస్ట్ ఆయన విలువ, అప్పుడు మాట్లాడు.
వస్తా ఆన్ the way ఉన్నాడు అన్న. మీరు గలీజ్ చేసేసిర్రు పోయిన వీడియోలో అయితే.
నువ్వు అట్లా చేసినావు Varshitha, మళ్ళీ మాకు భయం కాదా?
ఏమైంది
దాకా ఇంట్లోకి నేను చెప్తుందా,
మళ్ళీ ఎందుకు గలీజ్ చేసుకుంటున్నావు? సరిపోదా?
మీరు గలీజ్ చేస్తున్నా ఏం కాదు,
ఆయన వస్తుండా?
ఆన్ the way ఉన్నాడు అన్న. మీరు చాలా గలీజ్ చేసేసిండు నన్ను అయితే.
ఏమైంది?
ఏ నిజం నిజం చెప్పి ఏమున్నాయి?
ఏమైంది?
ఏం చెప్పాలి?
ఏ పోయిన వీడియోలో ఎంత గలీజ్ చేసినా నియర్కా నన్ను నువ్వు మరి ఇంత గలీజ్ చేస్తావా?
ఎందుకు అట్లా అరుస్తున్నావు?
ఏంటి
ఏమైంది? హలో హలో, ఏమైంది హారిక?
ఎంత కామెంట్స్ ఎంత గలీజ్ తిట్టుకుంటారు మమ్మీ మీరు? ఏం చేస్తున్నారు అసలు? ఎంత గలీజ్ చేస్తున్నా వీడియోస్లల్లా?
ఏమైంది హారిక? ఏంది ఇట్లా వస్తుంది? ఏమైంది? ఏమైంది?
నిన్న అయింది కదా, అయిపోయింది. ఎందుకు మళ్ళా
ఎందుకు నంబర్ అన్న మీరు అన్నానే కదా నేను మాట్లాడుతుంది.
ఏమైంది?
మేము చిల్లరదానా అంటుంది, మేము గల్లీలో పడి మాట్లాడుతున్నా అన్నారు.
అవును మరి మాట్లాడుతున్నాము.
ఏమైంది చెప్పే ముందు.
నువ్వు మాట్లాడితే ఎవరైనా అంటారు Varshitha, నువ్వు మాట్లాడు.
ఏమైందంటే
నువ్వు ముయ్యి కాదు, నువ్వు ఎందుకు చెప్తావు? నీకేం అవసరం చెప్పడం నా
ఏమైంది హారిక?
మాకు తెల మమ్మల్ని పిలిచింది వచ్చినాం అక్క.
మీద చెప్పు.
ఏమైంది?
నిన్న ఆయన పిలువమన్నాం కదా, ఆమె పిలిచిందేమో.
ఎవరిని?
అదే నేను మాట్లాడలే.
అదే పిలిచిన ఆయన పిలవమన్నావు కదా, పిలిచిన నీ ముంగట నిలబెట్టి మాట్లాడిపి సరేనా?
నిలబెట్టా? సరే, మరి గట్టి ఎందుకు మాట్లాడుతున్నావు? మెల్లగా మాట్లాడు, మెల్లగా
అదే
మెల్లగా మాట్లాడు, మెల్లగా చెప్పు.
చెప్పొచ్చు కదా,
నువ్వు మంచిగా
ఇగో గట్టి కొడితే తప్పు నిజం అయిపోదు, నిజం
ఎందుకంత నోరు?
తట్టు నాకు తెలుసు అక్క, అది నాకు తెలుసు తెలుసు.
తప్పు అయిపోదు, అర్థమైందా? ఒర్రకు నువ్వు ఫస్ట్ ఒర్రకు.
కొట్టిందంటే కొట్టు, ఒర్రకంటే ఎట్లా ఒర్రకుండా ఉంటాం అక్క.
సరే సరే, ఆయన వచ్చినాక మాట్లాడదాం. ఆగు, నువ్వు ఎందుకు అంతగానో ఎందుకు అట్లా అరుస్తున్నావు?
సరే వస్తుండ ఆగు, ఎంతకంత తొందర?
చెవులు నొప్పి లేస్తున్నాయి.
ఒర్రకు.
ఆగు కదా, ఎందుకు వస్తుండే కదా మాట్లాడదాం. ఆగు కొంచెము, రెస్పెక్ట్ మేనర్స్ నేర్చుకో.
వస్తాను.
మానసం కాదు మా, పోయిన వీడియోలు ఎంత తిట్టిర్రు చెప్పు.
ఎక్కడ ఎక్కడ ఎట్లా మాట్లాడాలో నేర్చుకో ఫస్ట్.
మళ్ళా
వచ్చిన తర్వాత మాట్లాడుతూ ఆగు. నువ్వు ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు మళ్ళా?
ఆయన ఎందుకు వస్తాడు? ఆయన ఏమో చెప్తుంది కానీ
మీరు రమ్మన్నారు
అన్ని మాటలకే, అన్ని మాటలకే.
చెప్పు, కొడతా, అర్థమవుతుందా?
అలా కొడతావు ఫస్ట్ నీది నువ్వు.
వర్షు నువ్వు జరా రెస్పెక్ట్ నేర్చుకో, మేనర్స్ నేర్చుకో. స్కూల్లో అదే నేర్పిస్తారు గట్టి గట్టిగా మాట్లాడమని.
మాట్లాడు కాదు ఒక నిమిషం ఆగు. నువ్వు నిజం చెప్తావా చెప్పవా?
అట్లా మాట్లాడు, మళ్ళా చూడు అట్లనే అరుస్తుంది పిచ్చిది.
ఒక నిమిషం ఆగు మమ్మీ, నిన్ను అడుగుతా, ఆమెను అడుగుతున్నా నేను.
ఇదే తగ్గించుకో
నువ్వు నిజం చెప్తావా చెప్పవా? నిజంగా చెప్పు.
నేను చెప్పా, నేను చెప్పా కాదా కూకే నన్ను స్కూల్లో టీచర్ తోటి కొట్టిస్తారు, అందుకే నేను ఇట్లా ఊకే గల్లీలు పట్టు పోయి మాట్లాడుతుంది ఇట్లా.
ఆయన వస్తే గలీజ్ అయిపోతుంది, నిజంగా చెప్తున్నా. చెప్పండి. కాదు, కొట్టి
అసలు నాకు అర్థం కావాలి నువ్వు ఏం చెప్పినావు.
ఇంకో స్కూల్ టీచర్ తోటి ఊకి ఇట్లా కొట్టిస్తుంది.
అంటే
ఎందుకు
కొట్టిపిస్తుంది.
కొట్టిపిస్తే నువ్వు ఇట్లా చెప్తావా నిహారిక?
కొట్టిపిస్తుంది? రీజన్ ఎందుకు కొట్టిపిస్తుంది? టీచర్ నా పక్కన కూర్చోబెట్టిందా కూర్చోబెట్టలేదా?
కూర్చోబెడితే కొడతావా?
డిస్టర్బ్ చేసి చెప్పమన్నది, కొట్టిపించిన, ఏం తప్పాడా?
కొట్టిపిస్తే ఇప్పుడు ఏమైంది
నిహారిక అయితే కొట్టిపిస్తే నువ్వు
ఇంత పెద్ద వేసింది అక్క, ఇప్పుడు నిజం తెలిసిందా తెలవలేదా మీకు?
చూసినావా?
ఒకటే మాట, నీ వల్లే ఈ అక్కతో చిల్లరదానా అని తిడిపించుకున్నా.
అంటే నువ్వు అందుకు అట్లా చేసినావా? అంటే కొట్టిపిస్తుందని?
అంటే పగ పెట్టుకొని చేసినావా?
అది చేస్తే స్కూల్లోనే చెయ్యాలా?
రా అంటుంది ఈమె.
ఓర్ నాయనా
అరే ఏం అట్లా చేస్తావు?
పా
కాదు నిహారిక, నిన్నంత నమ్ముతుంది, నిన్నంత చేస్తాను, అట్లా చేస్తావు నిహారిక చెప్పు. అట్లా చేయొచ్చా?
ఫస్ట్ అయితే ఆయన రావాలా తెలుస్తుంది, ఈమె నిజం చెప్పిందో అబద్ధం చెప్పిందో.
రాని రాని ఆయన రాని, ఆయన రాని ముందు ఆయన రాని, ఆయన వచ్చిన తర్వాతనే చెప్తా.
ఇప్పటిదాకా ముందు వీడియోలో ఏమని చెప్పింది? నిజమని చెప్పింది. అది నమ్మించింది, మీ అందరితో తిట్టిపించింది. ఇప్పుడు ఎందుకు నమ్ముతలేరు మీరు నిజమంటే?
నువ్వు చేసింది యూపీ అట్లా చేసింది. నువ్వు రోజు మాట్లాడుతున్నావేమో ఎవరికి తెలుసు? నువ్వు రోజు మాట్లాడితేవే కదా, రోజు మాట్లాడుతుందేమో.
మాట్లాడితే నేను ఇంట్లో ఎందుకుంటే అసలు ఈ రోజు కాలు కూడా బయటకు పెట్టాలి.
మిమ్మల్ని ఫ్రెండ్స్ అంటుంటేనే నాకే వామిటింగ్ వస్తుంది బాబు. మీరు ఇంత మంచిగా ఉండి ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటారు అయితే నాకు అర్థమైతలేదు.
మా కాదు, మా టీచర్ నా పక్కన కూర్చోబెట్టింది, సతాయిస్తే ఏమన్నా టీచర్కి చెప్ప అంటే ఆమె కొట్టిపించినంత అబద్ధాలు చెప్పింది.
కూసబెట్టింది సరే
ఆయన వస్తే తెలుస్తుంది మనకు, లేకపోతే ఎందుకు మీరు ఇట్లా అబద్ధాలు ఆడతారు, ఎందుకు తిడతారు?
అంటే ఆయనతో వర్ష అబద్ధాలు ఆడలే, చూసింది కాబట్టే చెప్పింది, అర్థమైందా?
నేను చెప్పిన
చూసింది కాబట్టే చెప్పింది, కావాలని అయితే చెప్పలేదు కదా.
ఆమె ఏమన్నది ఇప్పటిదాకా?
నువ్వు అవునవును, ఆమె ఏమంటుందంటే నీ పక్కన కూర్చోబెట్టినందుకు నువ్వు టీచర్కి కంప్లైంట్ ఇచ్చి ఆమెను కొట్టిపిస్తుంటే నేను అట్లా చెప్పినా అని అంటుంది.
పగతో చెప్పినా అని చెప్పింది.
సరే రాని అడుగుదాము, తెలిసిపోతుంది కదా.
సరే నాని మా
ఆయన ఆడ ఏం మాట్లాడారు మీరు ఆ గల్లీలో?
ఏం మాట్లాడలే అన్న. ఆయన ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు, ఇంకో మా చెల్లె మంచి చదువుతుందా చదువుతలేదా చెల్లె గురించి అడిగిండు అంతే.
ఇలా నల్లిలు
దానికి మించి
అంటే వాళ్ళ చెల్లె మీ స్కూల్ మీ క్లాస్మేటా?
క్లాస్మేట్
బాబా ఫ్రెండ్స్ అంటే మంచిగా ఉండాలి కానీ ఇట్లా ఒకరి మీద ఒకరు కొట్టిపించినందుకు అట్లా చాడీలు చెప్తారా నిహారిక చెప్పు? ఇప్పుడు మేము కూడా బ్లేమ్ అవ్వమా? ఆమె ఏం చేసిందో బయట అని మాకు కంగారు ఉండదు. అట్లా అట్లా చేయొచ్చా?
ఆమె చేసిందే కదా అంటే నేను చూపించింది.
కొట్టిపించినందుకు ఇట్లా అన్నావా నువ్వు?
ఇప్పుడు నువ్వు అంటే నువ్వే అంటున్నావు కొట్టిపించినందుకు నేను అట్లా చెప్పినాక ఆంటీ అని అంటున్నావు, మళ్ళా మళ్ళా అట్లనే అంటున్నావు ఎందుకు నిహారిక? తప్పు కదా అట్లా, మేము తప్పు అర్థం చేసుకుంటాం కదా అట్లా అయితే. ఇప్పుడు వీడియో చూసిన వాళ్ళు కూడా ఏమనుకుంటారు చెప్పు, ఇంత చిన్న వయసులో ఏంది పిల్ల అని అనుకోరా?
అవసరం అవన్నీ? మంచిగా స్కూల్కి పంపిస్తుంది చదువుకోకనంట, తిండి ఎక్కువైపోయి కొట్లాడుకుంటా ఇంటికాడికి తీసుకొని వచ్చి ఇంటి మీదకి తీసుకొచ్చి లొల్లిలన్నీ.
ఆయన ఏమైనా పగలుంటే మీరు మీరు చూసుకోవాలి, మధ్యలో అలా నన్ను ఏం చేస్తారు?
అలా ఎందుకు ఇన్వాల్వ్ చేయాలి చెప్పు? వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఏది ఏది ఇప్పుడు ఏం చిన్నగా ఇట్లా రాచుకున్నా కూడా అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. అవసరం అట్లాంటివన్నీ మనకి? మనం ఎంతలా ఉండాలో అంతలానే ఉండాలా. పోతున్నారా స్కూల్కి, చదువుకోండి. మీరు గలీలో పోండి, అక్కడ కావాలంటే మమ్మీ తిడతానని మాట్లాడని చెప్పాలి. నువ్వు కూడా ఎవరన్నా కనిపిస్తే. రోజులు మంచిగా లేవు. మళ్ళీ మళ్ళీ ఇదే మాట చెప్తా నేను కావాలంటే. ఆడపిల్లలకి సేఫ్టీ లేదు, రోజులు మంచిగా లేవు, పోవద్దు ఎక్కడికి. ఏమన్నా ఉంటే అలా నేను మాట్లాడా, నేను ఇంటికాడికి రా, ఇంటికాడ మాట్లాడతా అని చెప్పేసి అలా. ఏది అడిగినా కూడా, స్కూల్ గురించి అడిగినా, క్లాస్ గురించి అడిగినా, లేకపోతే టీచర్ని ఎంక్వైరీ చేసుకోమని చెప్పు.
తెలిసినామే కదా, చెల్లెలాగా అడిగిండేమో, పోనీ లేక మరి అంత గలీజ్గా ఎందుకంటారు?
ఇప్పుడు కాదు, ఇప్పుడు మనం అందరం ఏమనుకున్నాం చెప్పు? అవునా లేదా?
ఆమె అట్లా చెప్పింది
అవును, తప్పు అర్థం
అనుకున్నామా లేదా?
కదా.
చేసుకున్నాం
అప్ప అనుకున్నామా లేదా? అందరం నువ్వు తిట్టినావు, Naresh తిట్టి, నేను తిట్టినా.
మనం అనుకుంటే ఏమో అర్థం చేసుకున్నాం, బయట వాళ్ళు చూస్తే గలీజ్ ఉంటుందా?
ఇదంతా నీ వల్లనే, నీ అర్క మొత్తం నీ వల్లనే తెలుసా? నువ్వు వచ్చినప్పటి నుంచి మొన్న కూడా ఎట్లా అన్నావు నువ్వు చెప్పు. అందరు కూడా గలీజ్ చేసినావు నన్ను నువ్వు.
ఏమన్నా ఏమన్నా ఏమన్నా
అందరు మాట్లాడుతుంది, నీతో మాట్లాడుతుంది, నీకేం సంబంధం చెప్పు.
మళ్ళీ టీచర్ తోటి నన్ను టీచర్ తోటి ఎందుకు
నువ్వు విన్నా వాడికొచ్చి వచ్చి
అబ్బాబ్బా మళ్ళా
కొట్టిస్తున్నావు?
నువ్వు తప్పు చేసినావు కాబట్టి కొట్టిపిస్తున్నా.
చూడు,
సరే మేమేమి ఇద్దరమా అన్న నేనేమన్నా నువ్వు విన్నావా?
ఇగో సరే సరే అన్నవు అయిపోయింది, మనస్పర్ధలన్నీ పెట్టుకోకండి. ఇప్పుడు చెప్పింది అయిపోయింది కదా. మేమన్నది ఇప్పుడు టీచర్ పక్కన కూర్చొని అంటే డిస్టర్బ్ చేసినందుకు కొట్టిపించినందుకు ఇదంతా చేసినట్టు ఆయన వీళ్ళపైన మాట్లాడితే అయిపోతుంది. మళ్ళీ మీ ఇద్దరి మధ్య కాదు.
ఫస్ట్ ఆయన ఇక్కడ రమ్మను, ఆయన ఇక్కడికి వచ్చి మాట్లాడమని అప్పుడు చూసాం మేము.
నువ్వు అయినా నేను మాట్లాడింది నువ్వు విన్నావా?
ఇన్నా
విన్నావా? ఏమన్నా మాట్లాడినావు చెప్పు.
ఇప్పుడే చెప్పినావు మీ మమ్మీకి?
ఏమా నువ్వు విన్నావు కదా, ఏం విన్నావు?
ఇప్పుడే చెప్పినావు కదా.
ముందు అందరం కూడా బ్లేమ్ చేసినావు.
ఏం చేసి
చేసిన అక్క చిల్లరదాని అన్నది, అన్న తిట్టింది, మమ్మీ తిట్టింది, ఆ కామెంట్లలో నన్ను తిట్టిరు ఇంత చిన్న వయసులో అవసరం అని. మళ్ళీ ఎన్ని మాటలు తిప్పిస్తే ఎవరితో తినాలి నేను? ఎన్ని మాటలు చెప్పు ఒక మాట. మొత్తం నీ వల్లనే కాదా చెప్పు.
అరే మళ్ళా నా వల్ల అంటావు.
వర్ష సరే సరే వర్షు పోనీ వదిలే, నాకు అర్థమవుతుంది నీ
అయినా నువ్వు కూడా
ఇప్పుడు ఆయన వస్తాడు.
బాధ, కానీ చెప్పొద్దు, చెయ్యొద్దు మా.
అట్లా గలీజ్గా చేయొద్దు. టీచర్ కొట్టింది అని అంటే నువ్వేమని చెప్పాలా? అరే నార్మల్ గా ఏదైనా ఒకటి చెప్పాలా, వాళ్ళ మమ్మీకి ఇట్లా కొట్టిపిస్తుంది అంటే వాళ్ళ మమ్మీ సర్దిద్దుకుంటుంది ఆమెని.
నేను సర్ది చెప్పుకుంటుండే కదా.
అంతేగాని నువ్వు మమ్మల్ని తీసుకొచ్చి వీడియో పెట్టంటే ఇప్పుడు చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు, అరే పిల్ల ఇంత గలీజ్గా చేస్తుందని ఈమెను గలీజ్గా అనుకుంటారు కదా. చెప్పు, నువ్వే చెప్పు.
తప్ప కదా.
అట్లా చెయ్యొద్దు కదా మా. అట్లా మీరు మీరు ఫ్రెండ్స్, మీరు మీరు కొట్లాడుకొని అట్లా ఇంటి వరకు తీసుకొని వచ్చి వీడియోలు పెట్టుకొని వీడియో చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు చూసే వాళ్ళు చెప్పు. మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సే కాదా? మీ ఇద్దరు పక్క పక్కన ఎందుకు కూర్చుంటారు? మరి ఎందుకు ఇంత మనస్పర్ధలు పెద్ద పెద్దగా చేసుకుంటారు గొడవలన్నీ? మంచిగా ఉండాలి కదా ఫ్రెండ్స్ అంటే, అట్లా చేయొచ్చా?
ఇప్పుడు ఫిర్బి వాళ్ళ మమ్మీ నేను ఒక మాట అనకుండా నీకు అంత మంచిగా అర్థమయ్యేటట్టు చెప్తుంది, చిన్నపిల్లలు కాబట్టి.
హారిక అదే అంటున్నా, ఇప్పుడు పిల్లల్ని ఏమనాలన్నా ఒక భయం అయిపోయింది తెలుసా హారిక. ఏమన్నా అంటే మళ్ళీ ఏం బాధపడతారో, మనసులో ఏం పెట్టుకుంటారో అని ఇప్పుడు
ఆ చేయని తప్పు చేయాల్సి వస్తుంది, వాళ్ళకి అనిపిస్తుంది అట్లా.
చేయాల్సి వస్తుంది, వాళ్ళకి అనిపిస్తుంది. ఇప్పుడు దీంతో ఆగిపోదు, మళ్ళీ ఇంకొకటి ఏదన్నా ఇంకొకటి ఏదన్నా
ఇప్పుడు కొట్టిపించినందుకు ఇది చేసింది, ఇప్పుడు నువ్వు అన్నందుకు ఇంక ఈమెమన్నా వచ్చి ఈమె అట్లా కావద్దు అని చెప్పే కదా.
అదే కదా బాధ. అందుకనే మెల్లగా మాట్లాడుతున్నాను, లేకపోతే కొట్టి ప్లేస్ లో మొగాడు ఉంటే కొట్టి మాట్లాడుతుండే తెలుసా నేను.
ఆయన అసలు ఇవాళ రేపు అసలు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే అదేదో మీనింగ్ తీసుకుంటారు, అన్న చెల్లెలు ఉన్నా సరే
అంతెందుకు ర్యాపిడో బైక్ బుక్ చేసుకున్నా కూడా ఎవరితో తిరగనికి పోతుందని అనుకుంటారు తెలుసా.
అంతే అట్లనే అనుకుంటారు ఇవాళ రేపు,
ప్రామిస్ చెప్తున్నా, ఈ దునియా ఈ సొసైటీ అట్లుంది. నార్మల్ గా ర్యాపిడో బుక్ చేసుకొని పోని వాడు ర్యాపిడో వచ్చి ఇంటి ముందు నిలబడినా కూడా చుట్టూ చూసే చుట్టుపక్కల ఏమా బాబు ఎవరితోనో తిరగనికి పోతుంది, బైక్ వచ్చింది వీడిని ఎక్కించుకొని పోతుందని అనుకుంటారు.
అట్లనే అనుకుంటారు.
నిజంగా చెప్తున్నా, ప్రామిస్.
ఆడ ఏమంటారు ఎగ్జాంపుల్, సొంత అన్నుండని ఒక అన్నతో పోయినా ఒక అన్నతో ఏమైనా మాట్లాడినా ఒక వీడియో పెట్టినా అయిపోయి.
అంతే,
ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక పర్సన్ తో పెడితే పట్టిందిరా ఇంకొకరిని.
పట్టిందిరా నాయన అని అనుకుంటారు ఖచ్చితంగా.
అది ఆ రోజులే అట్లున్నాయి అమ్మా.
రోజులు
మీరు అట్లా ఆ చిన్న పిల్లలను బదలం చేసిన ఇప్పుడు నీకు మంచిగా చెప్తున్నాం, ఏమన్నా ఉంటే ఇంట్లో వచ్చి ఎప్పుడైనా మాకన్నా ఎప్పుడు సర్దిద్దుతాం అమ్మని.
అట్లున్నాయి చెప్పు. అవును,
అంతేగాని నువ్వు కెమెరా పెట్టంటే మేమేమనుకున్నాం, అరే ప్రూఫ్ అలా మమ్మీకి చూపించాలని పెట్టినాము.
అవునవును.
ఇప్పుడు నువ్వు వచ్చేసరికి తీరా చూసి లేదని టీచర్తో కొట్టిపించింది అందుకని నేను ఇట్లా చేసినా అని అంటే ఇప్పుడు ఈమె గలీజ్ కాలే.
ఇప్పుడు Varshitha నార్మల్ గానే నాకు మస్తు భయపడుతుంది తెలుసా. ఒక రోజు బెల్ట్ దెబ్బలు కొడితే ఇట్లా బాతలు ఎగిరిపోయినాయి, ఆ భయానికి బెల్ట్ పడేసింది ఎండో తీసుకుపోయి తెలుసా. అట్లా కొడతా నేను నిజంగా హారిక. ఆ భయం ఉండాలి పిల్లలకి, భయం ఉండాలి, ఫ్రెండ్షిప్ ఉండాలి, అంతే ప్రేమ ఉండాలి. అంటే ఒక ఎక్కువ భయపెట్టడం కూడా భయపెట్టదు అంటే కళ్ళతో ఇట్లా చూస్తే ఇట్లా భయపడాలి. ఒకరోజు స్కూల్ నుంచి వెళ్ళిపోయింది, ఎప్పుడు హాఫ్ డేనా, ఎప్పుడో హాఫ్ డే ఉండే అంట, నాకు కూడా తెలియదు, నేను ఇంట్లో లేను. చెప్పకుండా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. 3:30 మా అమ్మ ఫోన్ చేసి అమ్మ ఇంకా రాలే Varshitha అంటే ధన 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 అని చురుకొచ్చి ఆ రోజు ఈపు పగలు కొట్టిన చూడు. ఆ రోజు చెప్పకుండా అసలు కాలు బయట పెట్టాడు.
మళ్ళీ రోజులు అట్లా అయిపోయినాయి, ఏం చేస్తారు
అట్లా అయిపోయినాయి. జాగ్రత్తగా ఉండాలి మీరు కూడా, ఆడపిల్లలు కదా, ఎదిగే ఆడపిల్లలు, మాకంటే మెచ్యూరిటీ ఉంది, తెలుసుకుంటాం మేము.
ఇప్పుడు? నువ్వైనా అమ్మకి ఒక కూతురు లాగానే ఈమైనా అంతే. ఇప్పుడు నిన్ను కూడా అట్లనే చూసుకుంటది కదా.
లేదు నీ హారిక మంచిగా ఉంటది, కాకపోతే ఈ మధ్య ఏ మనస్పర్ధలు వచ్చినా వాళ్ళు ఇట్లా గొడవ పడుతుంటారు.
నువ్వు కూడా మరి ఊరికే ఆమెను ఉన్నందుకు ఆమెను కొట్టిపించు, నువ్వు కూడా ఇటు నీకు తింగర్ లెక్కలు చాలా ఉంటాయి, నీవు కూడా ఉంటాయి.
ఇంకో అక్క చాలా ఉంటాయి కదా. నేను చదువుకుంటే డిస్టర్బ్ చేసి ఎవడైనా కొట్టాడు అక్క, కంప్లైంట్ ఇయ్యాడా?
చెప్పాలా చెయ్యకు అని చెప్పాలి. మరి టీచర్తో కొట్టిపియాల్సిన అవసరం నీకేంది?
చెయ్యకు అని ఆమె చిన్నపిల్ల చెప్తే ఇంట, చిన్నపిల్లనైనా ఏమిగా చెప్తుంటారు ఆమె వినదు. అబ్బో అందుకని టీచర్కి చెప్పిన, టీచర్ చెప్పడం తప్ప.
పోనీ వర్షు, ఇన్ని రోజులు ఇప్పుడు నీ బెస్ట్ ఫ్రెండే కదా Varshitha, నువ్వు కూడా అట్లా చేయదు.
నా బెస్ట్ ఫ్రెండ్ వద్దంటలే.
నిహారిక, నేను నీకు చెప్తున్నా, నేను ఇంటికి వస్తే నేను ఎంత బాగా చూసుకుంటా నిహారిక, నీకు ఏమైనా తక్కువ చేస్తానా చెప్పు? నువ్వు కూడా అంటే అక్కలాగానే మీ అక్క చెల్లెలాగానే ఉండాలి కదా. అట్లా ఒకరి మీద ఒకరు బ్యాడ్గా చెప్పుకోవద్దు నాన్న. ఇప్పుడు మీరు మీరు బ్యాడ్గా చెప్పుకుంటే మీ మధ్య పుల్ల పెట్టే వాళ్ళు ఇంకొకరు వస్తారు. అవసరమా ఇవన్నీ మీకు చెప్పు? మీ మధ్య పుల్ల పెట్టే వాళ్ళు ఇంకొకరు వస్తారు. మేమేంటంటే మీ జాగ్రత్త గురించి ఆలోచిస్తాం, జాగ్రత్తగా ఉండాలి. బయట దునియా బాగాలేదనే మేము ఇంత చెప్పుడు మీకు, లేకపోతే మాకు అవసరమే లేదు చెప్పుడు. నాకెందుకు మీ బతుకు మీరు బతకండి, మీరు ఏమన్నా చేసుకోండి, మాకెందుకు మీరు చెడిపోండి అని కూడా అంటాం. అట్లా చెడిపోవద్దు, అట్లా ఉండొద్దు, కంట్రోల్ ఉండాలని మేము ఇవన్నీ చేస్తాం. ఏదన్నా ఉంటే ఇంటి దగ్గరికి రండి, తల్లిదండ్రులతో మాట్లాడండి, వాళ్ళతో మాట్లాడించండి, మనసులో ఏదున్నా చెప్పండి, తెలుసుకోండి. స్టూడెంట్స్ అంటే పిల్లల మనసులో ఏముంటుందో కూడా అర్థమవుతుంది. ఊరికే ఏదో తప్పు చేసేసిరు అనేది నిజమా అబద్ధమా తెలియకుండా పిల్లల్ని వాదించొద్దు, దండించొద్దు. నేను ఇది ఒక్కటే చెప్తా, అందరు చూసే వాళ్ళందరికీ నేను ఇది ఒక్కటే చెప్తా. ఫస్ట్ పిల్లల మనస్తత్వం తెలుసుకున్న తర్వాతనే వాళ్ళ చేసిర్రా లేదా ఫస్ట్ మనం ఇంట్లో తెలుసుకున్న తర్వాతనే వాళ్ళని ఏదో ఒకటి చేయాలి. చేయకుండానే నా తప్ప అని చెప్పేసి వాళ్ళ పిల్లల మనసులో మైండ్లో ఏదో పెట్టుకొని ఏదో చేసుకునే వరకు తెచ్చుకోకండి అమ్మ. ఎందుకంటే చెట్టుకి ఎదిగిన పిల్లలు, అంత పిల్లలు రావాలంటే మనకు రాను కూడా రారు. సో పిల్లల మనసు కూడా అర్థం చేసుకోండి. వర్షం నీకు కూడా చెప్తున్నా, నిహారిక నేను నీకు కూడా చెప్తున్నా, అర్థమైందా?
సరే, ఆయన అయితే ఫోన్ చేయలేకపోతే ఫోన్ నెంబర్ ఉందా?
చేయండి ఆయనకి ఫోన్.
చేయండి మళ్ళీ గలీజ్ వినిపిస్తే అయిపోతుంది
అవును అవును.
అవును.
కదా, వీడియో పెట్టినాం కదా, చెయ్యి.
సో గైస్ ఆయన వస్తుండు.
A few moments later.
ఏమైందా అంటే?
మొన్న Varshitha నువ్వు ఎక్కడో మాట్లాడుతుంటే వీళ్ళు వీడియో తీసిరంట, అది ఎప్పుడో నిన్న మొన్న వచ్చింది కదా యూట్యూబ్లో, చూసినావా?
అవును చూసిన.
అయితే అంటే ఈమె చూసిందంట, ఈమె చూసి వాళ్ళిద్దరికి చెప్పిందంట, వాళ్ళు వీడియో తీసుకొని వచ్చిరంట ఆడికి. అయితే నేను ఆ రోజు తప్ప అర్థం చేసుకొని ఆమెను ఎట్లా అంటే అట్లా తిట్టినా. నాకు తెలియదు కదా నీతో మాట్లాడుతున్నట్టు నాకు తెలీదు. సో ఇంటికి ఈమె చెప్పింది ఎవరితోనో మాట్లాడుతుంది రోజు అట్లనే మాట్లాడుతుందేమో అని ఆ రోజు గొడవ పడ్డది వచ్చి. ఇప్పుడు అడిగితే ఏం చెప్తుంది అంటే నన్ను స్కూల్లో ఊరికే టీచర్ దగ్గర కొట్టిపిస్తుంది అక్క, అందుకే నేను Varshitha మీద చెప్పినా అన్నది. ఆ రోజు ఏం మాట్లాడిర్రు?
మీ చెల్ల గురించి మాట్లాడాల అన్న? మేము
ఒక నిమిషం ఆగో, ఆయన చెప్తా.
ఆయన మాట్లాడి ఎందుకు మాట్లాడుతున్నావు?
మాట్లాడండి, అదే చెప్తున్నా కదా.
మరి ఆగు కదా, నీకు ఆగుతలే చెప్పేవరకు.
మరి ఆయన చెప్పని, ఆయన వచ్చింది కదా.
చెప్పు అన్న, చెప్పు.
ఇంకా అవన్నీ కాదంటీ, ఈమె క్లాస్లో మా చెల్లి ఉంది, ఆమె నాకు చెల్లి అవుతుంది. నేను ఒకటి జస్ట్ అడిగిన మా చెల్లి తాగుతుందా లేదా అని అడిగిన అంతే. దానికోసం మన వాళ్ళు లేదో తీసుకోరు.
అంటే ఇప్పుడు తెలియాలి కదా, మనకు తెలియదు నాన్న అవన్నీ. ఇప్పుడు బయట నీకు తెలుసు కదా సిచ్యువేషన్స్ బాగాలేవు, ఎవరితో మాట్లాడినా తప్పర్థమే పోతుంది.
అవును.
అది తమ్ముడు కానీ అది అన్న కానీ ఎవరితో మాట్లాడినా. సో నేనేమని తిట్టినా అంటే ఏదైనా ఉంటే ఇంటికాడికి వీళ్ళు వర్షం మాట్లాడు, నేను నాకు తెలియదు అంటే యాక్చువల్లీ నేను అన్నానే అనుకోలేదు, ఇంకెవరితోనన్నా మాట్లాడుతుందేమో నాకు భయమైంది. అందుకనే నువ్వు పిలిపి వర్షం నేను మాట్లాడతా అని చెప్పిన, అందుకనే పిలిపించినాం. అదే మాట్లాడిరు కదా మీ వాళ్ళ, అంటే వర్షం కూడా అదే చెప్పిందిలే ఇప్పుడు.
అదే
సరే నేను అదే అనుకున్నా అదే.
సో మేమే తప్పు అర్థం చేసుకున్నాం కానీ ఇక ఈమె అయితే చెప్పింది కదా అంత కన్ఫామ్గా, అట్లా నమ్మినాం అంతే.
అయినా నువ్వు కూడా అట్లా గల్లీలల్లో ముందు అంటే ఇప్పుడు ఆమెకు ఒక పేరుంది, ఇగో నీకు అంత నీ చెల్ల గురించి అడగాలనిపిస్తే ఇంటి
ఏమైనా ఉంటే వాళ్ళ ఇంటికాడ వచ్చాడు కానీ అట్లా గల్లాలో మాట్లాడదు,
ఫోన్ వస్తుంది.
దగ్గరికి రా.
ఎందుకంటే ఇప్పుడు చూసే వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, నా రోజులు బాగాలేవు, ఇది ఒకటే చెప్పగలుగుతాం. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే మనం ఏదన్నా ర్యాపిడో బుక్ చేసుకొని పోయినా అన్నతో గలీలలో మాట్లాడినా కూడా అది తప్పర్థమే తీసుకుంటున్నాను జనాలు. అది నేను అదొక్కటే చెప్పగలుగుతా. ఏమని ఉంటే నీకు హ్యాపీగా రా, మా ఇంట్లో ఆల్వేస్ welcome. ఎవరికైనా హారిక ఎప్పుడంటే ఎప్పుడు వస్తుంది, హరీష్ ఎప్పుడంటే అప్పుడు వస్తారు, అందరూ ఎవరైనా సరే వచ్చి ఈడికి వచ్చి మాట్లాడితే అయిపోతుంది. ఇప్పుడు గలీలలో ఎవరైనా చూసిరు అనుకో, ఆ పిల్లకు ముందే ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు, నీకు తెలియదు ఏం లేదు అంటే ఆ పిల్లని తప్పుగా అనుకోవద్దు, నిన్ను కూడా మీ ఇంట్లో వాళ్ళు తప్పుగా అనుకోవద్దని నా బాధ అంతే.
నేనేం అడగాలంటే ఉట్టి స్కూల్ గురించి అడిగిన అంతే.
సరే అదే అందుకే ఒకసారి పిలిపిస్తే అంటే వాళ్ళకు కూడా క్లారిటీ అయిపోతుంది.
అందుకనే పిలిచినాము కన్ఫామ్కి అంతే.
మొన్న ఆల్రెడీ ఒక వీడియో రిలీజ్ అయింది మీరు మాట్లాడేది, సరే మళ్ళీ గలీజ్గా ఉంటుంది ఎందుకు అనవసరంగా అని చెప్పేసి కెమెరా ముందు బదలామని.
ఎవరెవరిని ఎందుకు బదలాం అవ్వాలని చెప్పి ఆమె పిలిస్తే కూడా మేము కూడా వచ్చినాం, అందుకే నిన్ను కూడా పిలిచినాం క్లారిటీ కోసం అంతే. సో అట్లా ఎవరిని అంటే అట్లా పెట్టంగానే మీరు తప్పుగా అనుకోకండి, పాప మా చిన్న పిల్ల ఆమెకి ఏం తెలుసు అని చెప్పి ఆయన స్కూల్ గురించి అడిగినట్ట.
మేము కూడా అసలు నమ్మలే, ఈమె అంత కన్ఫామ్గా చెప్పింది కాబట్టి ఏదో డౌట్ పడ్డాం అంతే.
అది కూడా ఈమెకి భయంలో పెట్
Sorry Varshitha please, I'm sorry. Okay
ఆమెను ఏదో నేను ఎందుకు చెప్తా, భయం
నువ్వు కూడా సారీ అన్నీ తిట్టినావు దొంగ ముఖం అయినా ఎంతమంది తిట్టింది.
అందరు గట్టిగా చెప్పండి.
ఉంటది, భయం ఉంటది.
లేదు అసలు నీకు ఒక మిషన్ చెప్పాలా, అది కాన్ఫిడెంట్గా తప్పు చేయదా నాకు తెలుసు, ఎందుకంటే దానికి ఆ భయం ఉంది. నాతోనంటే అంటే వాళ్ళ డాడీ లేకపోయినా కూడా చిన్నప్పటి నుంచి ముదిగారంతో పెంచినా కూడా కొంచెం భయం అయితే ఉంది, నా భయం అయితే ఉంది ఎవరికున్నా లేకపోయినా. నేనైతే అంటే కొడతాను దానికి తెలిసి ఏమన్నా జరిగితే.
చాలా
రెండు బెల్టులు పైన పడేసిన అంతే,
సరే పోనీ పోనీ, ఏడోకి ఎందుకు ఏడుస్తున్నావు వర్షు, పోనీ.
ఇప్పుడు టీ షర్ట్
ఏడుపు వస్తలే.
ఏమైనా కొట్టాలా అసలు, ఏమైనా కొట్టాలా?
బండరాయి తెలుసా హారిక, అది ఎన్ని జరిగినా ఏడవ తెలుసా, బండరాయి కంటే హీనం.
మా అంటుతుంది, పింపుల్స్ అయినాయి. అమ్మ అన్న thanks అన్న వచ్చినందుకు.
అలా ఇంకొకసారి ఇట్లా ఏం అనుకోకురా డబుల్ మీనింగ్, నేను ఏదో చెల్లని చెప్పి పోయినా, ఇంకొకసారి వీడియోలు గీడియోలు ఏం చేయకు.
సరే సరే ఏమనుకుంది పోయి మాదే తప్పు ఈమె వల్లనే.
ఆమె మీద పగ పెట్టుకోకు, నువ్వు కూడా పగ పెట్టుకోకు.
ఇగో ఇప్పుడు అయిపోయింది కదా, అయిపోయింది. మీరు కొట్టుకున్నారనుకో మళ్ళీ నేను ఇద్దరిని కలిపి కొడితే చెప్తున్నా మళ్ళీ.
పడ్డానికి అన్ని నిమ్మలం పడ్డాయి, అన్ని నిమ్మలం పడ్డాయి, అందరం కూడా నా ఇజ్జత్ తీసినావు. అవునా, వాళ్ళందరితో తిట్టిపించినావు, మంచిగా అయింది ఎప్పుడు
ఆమె కావాల్సింది కూడా అదే ఉండే కదా, చేసింది పోనీ.
అన్ని నిమ్మలం పడ్డాయి. అదే అక్క
సరే సరే ఇగో
అంటే
నాకు కూడా
పోనీ,
టీచర్తో
నిమ్మలం అయిపోయింది.
ఇగో వదిలేసి. ఇగో ఇదే ఇదే
మళ్ళీ టీచర్తో తిడుతుంది ఇమ్మని చాలు, ఇక ఇట్లనే కొట్టుకోరు,
ఎందుకు తిట్టిపిస్తా? అయ్యి అయిపోయినాక మళ్ళీ ఎందుకు తిట్టిపిస్తుంది అక్క?
వర్షు. సరేలే అయిపోయింది కదా, అయిపోయింది, అయిపోయినట్టే ఉండండి, కొట్లాడుకోకండి ప్లీజ్.
ఇక కలవండి పోనీ.
మీకు దండం పెడతా, పోండి పోండి పోని పోని.
నువ్వేం పగ పెట్టుకోకు, నెక్స్ట్ ఇడికిడికి అయిపోయింది.
నిహారిక నువ్వేమనుంటే నాతో మాట్లాడు, నువ్వు వాళ్ళని వీళ్ళని తీసుకోవకు, నాతో నాకు వచ్చి చెప్పు, అర్థమైందా?
రివెంజ్ రివెంజ్
ఏ నీది కూడా ప్రాబ్లం ఏమన్నా ఉంటే, నువ్వు స్కూల్లో ప్రాబ్లం ఉంటే టీచర్తో చెప్పు, ఇంట్లో ఏమైనా ప్రాబ్లం అయితే వర్ష నేను సరే
టీచర్తో చెప్పే కదా ఆమెతో కొట్టిపించింది, అదే కదా బాధ.
నేను కూడా నువ్వు అట్లా చేసావనే కదా ఈడ చేసింది.
నాతో వచ్చి చెప్పు, నేను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తా. Varshitha మీరేం చేసుకుంటారు, మీరేం ఇగో ఇట్లనే ఏంది నాకు అర్థమైతలేను
ఇవే వద్దు.
ఈ దోస్తులు అంటేనే ఇట్లా అన్ని చుచ్చులు పెట్టుకుంటారు.
అసలు. పో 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 పో,
కలు ఇగో ఇంకోసారి ఇద్దరు
చాలు ఇక
సారీ చెప్పు, ఉండాలి, పో సారీ చెప్పు.
బెస్ట్ ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ లాగానే ఉండాలా. మిమ్మల్ని చూసి వేరేటోళ్ళు
సారీ Varshitha.
ముద్దు ఒకటి.
నవ్వుకోరుగా.
दोस्त मेरा दोस्त, तू है मेरी जान।
రైట్.